ఫోన్ల ట్యాపింగ్ కేసులో ఎస్ఐబి మాజీ dsp praneeth rao విచారణ కొనసాగుతుంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ప్రణీత్ రావును విచారిస్తున్నారు పోలీసులు. రిట్రీవ్ చేసిన వాట్సాప్ చాటింగ్ పై అధికారులు ప్రశ్నిస్తున్నారు. విచారణలో కీలక అంశాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఇద్దరు పోలీసు ఉన్నతాధికారుల ప్రమేయంపై దర్యాప్తు అధికారులు అంచనాకు వచ్చినట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ని అడిగి తెలుసుకుందాం. సురేష్, ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇప్పటికే మాజీ DSP praneeth రావుని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే దీనికి సంబంధించి కొన్ని కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది సురేష్?
నిన్న చంచల్గూడ జైలు నుంచి కస్టడీకి తీసుకున్న పోలీసులు రహస్య ప్రాంతంలో ప్రణీత్ రావును విచారించారు. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఏసీపీ వెంకటగిరి ఆధ్వర్యంలో విచారణ కొనసాగిస్తున్నారు. ఇతనికి సంబంధించి ఒక ల్యాప్టాప్ తో పాటు మూడు సెల్ ఫోన్లను కూడా పోలీసులు సీజ్ చేశారు. వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపారు. వాటిలో ఉన్న సమాచారాన్ని రీట్రీవ్ చేస్తే మరింత విషయాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఇక ప్రణీత్ రావుకు సహకరించిన అధికారులపై కూడా ఫోకస్ పెట్టారు. ఇతనికి ఎవరెవరు అధికారులు సహకరించారు, ఇతనికి ఎవరి ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డాడనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీం ని ఏర్పాటు చేసి ప్రణీత్ రావుకు సంబంధించిన పూర్తి విచారణ కొనసాగిస్తున్నారు. మొత్తం ఏడు రోజులు కస్టడీకి అనుమతించారు కాబట్టి నిన్న ఎస్ఐబి కార్యాలయానికి తీసుకెళ్లి అక్కడ ఏవైతే రెండు రూమ్లను ఏర్పాటు చేసుకొని పదిహేడు సిస్టమ్స్ కూడా ఇంటర్నెట్ ప్రత్యేకమైన ఇంటర్నెట్ సౌకర్యాన్ని ఇతనికి కల్పించి అక్కడ ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడినట్టు ఆధారాలన్నిటిని కూడా ధ్వంసం చేశాడు. వాటిని అన్నిటిని కూడా రీట్రైవ్ చేస్తే ఖచ్చితంగా ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, అసలు ఎవరి ఆదేశాల మేరకు అంత వ్యవహారం నడిపాడనే దానిపై పోలీసులు ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ రోజు కూడా ఇతనికి సహకరించిన ఇద్దరు సిఐలకు సంబంధించిన పాత్ర, వారికి సంబంధించిన ఎవిడెన్స్ ను కూడా కలెక్ట్ చేశారు. వారికి కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఏడు రోజుల కస్టడీ ఉంది కాబట్టి ఇతని ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఆ వాళ్ళని కూడా పిలిచి ఒకేసారి విచారిస్తే మరిన్ని విషయాలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు.
రైట్ సురేష్, అయితే ఇద్దరు పోలీసు ఉన్నతాధికారుల ప్రమేయం ఉన్నట్లు కూడా దర్యాప్తుల అధికారులు ఒక అంచనాకు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆ ఇద్దరు పోలీసులు ఎవరు అన్నది ఇప్పటికే ఏడు రోజుల కస్టడీలో ఆయన నోరు విప్పి ఏమైనా సమాధానాలు చెప్పడం తెలుస్తుందా? అయితే కస్టడీ మొత్తం ఏ విధంగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది?
నిన్నంతా కూడా మొదటి రోజు కావడంతో అతనికి సంబంధించిన కొన్ని ఆధారాలను ముందు ఉంచి ప్రశ్నలు అడగడం జరిగింది. వాటికి సమాధానం చెప్పాడు. పై అధికారుల సూచనల మేరకే నేను ఈ వ్యవహారం అంతా కూడా నడిపానని చెప్పేసి ఆ స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ స్టేట్మెంట్ అంతా కూడా వీడియో రికార్డింగ్ చేస్తున్నారు. ఎందుకంటే praneeth rao ఇచ్చే స్టేట్మెంట్ ప్రతిదీ కూడా ఎవిడెన్స్ గా కావాలంటే ఇప్పటికి ఆధారాలన్నిటిని కూడా పూర్తిగా ధ్వంసం చేశాడు కాబట్టి వాటిని అన్నిటిని కలెక్ట్ చేసిన తర్వాతనే కోర్టులో ఛార్జ్ షీట్ వేయాల్సి ఉంటుంది కాబట్టి ఇతనికి సంబంధించిన స్టేట్మెంట్ అంతా కూడా వీడియో రికార్డ్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఇద్దరు సిఐల పాత్ర, వరంగల్ జిల్లాకు చెందిన ఇద్దరు సిఐలు, వారికి సామాజిక వర్గానికి చెందిన సిఐలే ఇతన్ని దగ్గర పనిచేసి ఒక టీం ని ఏర్పాటు చేశారు. మొత్తం ఇరవై మంది వరకు కూడా ఒక టీం ని ఏర్పాటు చేసి అందులో పనిచేసిన కానిస్టేబుల్స్, ఎస్ఐలు వీళ్ళందరినీ కూడా ఎస్ఐబిలో తీసుకొచ్చి మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపించినట్టు గుర్తించారు. ఇప్పుడు ఎస్ఐబిలో ఉన్న ఇరవై మంది సిబ్బందిని కూడా వారందరినీ ఆ మిగతా ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడికే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎస్ఐబి అధికారులు ఇచ్చిన ఎవిడెన్స్ ఆధారంగా కూడా ప్రణీత్ రావుని విచారిస్తున్నారు. ఎస్ఐబికి సంబంధించిన రమే అడిషనల్ ఎస్పీ రమేష్ కొంత సమాచారాన్ని పంజాగుట్ట పోలీసులకు అందించడం జరిగింది. ఈ ఎవిడెన్స్ సీసీ కెమెరాలు నాలుగో తేదీన స్విచ్ ఆఫ్ చేయడం, తర్వాత ఎన్ని గంటల వరకు స్విచ్ ఆఫ్ చేశారు, ఎన్ని గంటల నుంచి అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది, నాలుగో రిజల్ట్ వచ్చిన తర్వాత నాలుగో తేదీన ఎస్ఐబి కార్యంలో ఎవరెవరు ఉన్నారనే దానిపైన కూడా పూర్తి వివరాలు ఎస్ఐబి అధికారుల దగ్గర తీసుకొని ప్రణీత్ రావుని విచారిస్తున్నారు.
Right, thank you Suresh, thank you for the updates.